Morning friends, welcome back to our channel. So చాలా డేస్ గ్యాప్ తర్వాత కొంచెం లేజినెస్ ఉందని గ్రౌండ్కి వచ్చిన. యాక్చువల్గా ఒక 6 మంత్స్ బ్యాక్ కూడా మంచిగానే లైక్ ఒక 26 మినిట్స్లో పడుతుంది నా 5 km. ఇప్పుడైతే ఒక 2 km ఉరికేసరికి సుక్కలు కనిపిస్తున్నాయి because gap వచ్చినందుకు. అందుకే వీడియో చేస్తున్నా. నిజంగా చెప్తున్నా, మంచి మార్కులు వచ్చిన వాళ్ళు కంపల్సరీ రన్నింగ్ కోర్రి, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. రన్నింగ్ పోకపోతే మళ్ళా అదేంది డేట్స్ వచ్చిన తర్వాత, రిజల్ట్స్ వచ్చిన తర్వాత వాడు తిప్పి కొడితే 1 మంత్ కూడా టైం ఇయ్యడు. ఆఫ్టర్ రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత వెంటనే పీటీ పిఎస్టీ డేట్లు వస్తాయి. 20 రోజులలో 23 వీక్స్ అంతే, ఒక 3 వారాలు 2 వారాల లోపే ఈవెంట్స్ స్టార్ట్ అవుతాయి. సో నా సజెషన్ కంపల్సరీ మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు పక్కా క్వాలిఫై అవుతా అనుకున్న వాళ్ళు వెళ్ళండి రన్నింగ్కి. అండ్ కొంచెం బార్డర్లో ఉన్న వాళ్ళు కూడా నాకు నమ్మకం ఉంది, maybe I have some chances వచ్చేది, క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంది అనుకుంటే మాత్రం వెళ్ళండి ఇప్పటి నుంచి వెళ్ళి. ఎందుకంటే ఒకవేళ నీ అదృష్టం బాగుంది క్వాలిఫై అయినావు అనుకో, తర్వాత టైం ఉండదు ప్రిపరేషన్ కానీ, బుక్ అవుతావు మళ్ళీ నువ్వే. అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా రన్నింగ్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కాంపిటీషన్ దానికి కూడా హెవీ ఉంది. సో గ్యాప్ మాత్రం ఇయ్యకుర్రి, అందుకే అదే చెప్తా, అంతకుమించి నేను ఏం చెప్పలేను. చెస్ట్ ఇంప్రూవ్మెంట్ చేసుకోర్రి. నాకు ఒక ముగ్గురు నలుగురు కాంటాక్ట్లో ఉన్నారు, చెస్ట్ మొత్తానికే లేదు. 77, 76 ఉన్న వాళ్ళు చెస్ట్ వాళ్ళు 80కి ఇంప్రూవ్ చేసుకుంటారు. మినిమం 80 ఉండాలి కదా, మ్యాక్సిమం మినిమం 80, 85 ఎక్స్పెన్షన్ కావాలి. మినిమం 80 కూడా లేని వాళ్ళు చెస్ట్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి దాని మీద ఇంప్రూవ్ చేసుకోర్రి. అదర్వైజ్ మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అక్కడ చెస్ట్ దగ్గర తక్కువ ఉన్న ఎక్స్పాన్షన్ అయితే 5 సెంటీమీటర్స్ కావాలి కంపల్సరీ. కొంచెం ఎక్స్పాన్షన్ 5 సెంటీమీటర్స్ అయితే మినిమం 80 లేకున్నా కొంతమంది కన్సిడర్ చేస్తారు. బట్ స్ట్రిక్ట్ ఆఫీసర్స్ దొరికిరు అనుకో, వాళ్ళు మినిమం 80 లేకున్నా కానీ డిస్క్వాలిఫై చేస్తారు, అది మీకే ప్రాబ్లం అవుతుంది. అందుకే కంపల్సరీ చెస్ట్ ఉండాలి, at the same time running ఉండాలి. అది వీకినా ఇది వీకినా పెద్ద ప్రాబ్లం అవుతుంది. సో అందుకే రన్నింగ్ అయితే గట్టిగా కాన్సన్ట్రేషన్ చేసుకోరు. మళ్ళా రన్నింగ్ కాన్సన్ట్రేషన్ చేసుకోకుండా మళ్ళీ ఫెయిల్ అయ్యారు అనుకోర్రి, ఇంత కష్టపడి 100 మార్కులు తెచ్చుకొని 110 మార్కులు తెచ్చుకొని మొత్తం కొలాప్స్ అయిపోతుంది. మళ్ళీ ఇన్ని మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం, అది 4 మంత్స్ అయిపోయింది ఎగ్జామ్ అయిపోయి ఆల్మోస్ట్, ఇంకా రిజల్ట్స్ ఇస్తలేడు, ఇంకెప్పుడు ఇస్తాడో కూడా తెలియదు. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అది ఎందుకు లేట్ చేస్తుందో ఒక చిన్న నోటీస్ కూడా రిలీజ్ చేస్తలేదు. sscgd results దీనివల్ల లేట్ అవుతున్నాయి, క్యాండిడేట్స్ అనేవాళ్ళు ప్రాక్టీస్ చేసుకోర్రి, ఈ మంత్లో నోటిఫికేషన్ అదే పీటీ పిఎస్టీ పెట్టే ఛాన్స్ ఉంది అని ఒక చిన్న నోటీస్ ఇచ్చిన ఆస్పిరెంట్స్కి ఎట్లుంటుందంటే కొంచెం ఒక బూస్టప్ లాగా ఉంటుంది, ప్రాక్టీస్ చేసుకుంటారు. సగం మంది మర్చిపోయారు అసలు జీడీ ఎగ్జామ్ ఎప్పుడు రాసినామని, సగం మంది గుర్తుకు లేదు. ఒక్క గ్రూప్ ఆఫ్ ఆడియన్స్ ఉంటారు, కొంతమంది ఎట్లా అంటే మొత్తం దాని మీదనే కూర్చొని ఇప్పటికీ గట్టిగా ప్రాక్టీస్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి నేను చెప్పట్లేదు, మంచి మార్క్స్ వచ్చి కూడా ఇంట్లో కూర్చొని రన్నింగ్ చేసుకోకుండా అసలు జీడీ గురించి మర్చిపోయిన వాళ్ళ గురించి చెప్తున్నా. బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్, గర్ల్స్కి మంచి ఛాన్స్ ఉంటుంది, కాంపిటీషన్ తక్కువ ఉంటుంది, కంపేర్ టు బాయ్స్ చాలా తక్కువ ఉంటుంది. సో మీ దాంట్లో మీరు మంచిగా రన్నింగ్ ఉన్న మెడికల్ క్లియర్ చేస్తే 100% ఛాన్స్ వస్తుంది. రన్నింగ్ మెడికల్ క్లియర్ చేసినాక మెరిట్లో పోవడం అనేది ఉండదు. So compare to Telangana, AP వాళ్ళ దాంట్లో గర్ల్స్ కొంచెం ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది ఆబ్వియస్లీ. మేబీ వాళ్ళకి కొంచెం మంచి మార్క్స్ వస్తే రానికి ఛాన్స్ ఉంటుంది. బట్ తెలంగాణలో అయితే కంపేర్ టు ఏపీ తెలంగాణలో గర్ల్స్కి అయితే తక్కువ కాంపిటీషన్. నువ్వు రన్నింగ్ ఉన్న మెడికల్ చేసిన ఉంటే జాబ్ వస్తుంది. ఇక బాయ్స్ సంగతి చెప్పుకుంటే బాయ్స్కి ఎక్కడైనా కాంపిటీషనే, ఏపీలో అయినా తెలంగాణలో అయినా అది ఏ కేటగిరీ అయినా కాంపిటీషన్ కాంపిటీషనే. అది కట్ ఆఫ్ ఎంత ఉంటుంది ఏంది అనేది రిజల్ట్స్ వచ్చేంత వరకు యూట్యూబ్లో ఎవ్వరు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ పెట్టినా అది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫే. అది నువ్వు థింక్ చేసినట్టే నేను థింక్ చేస్తే, నేను థింక్ చేస్తే ఇంకొకరు థింక్ చేస్తారు, అంతే. ఒరిజినల్ కట్ ఆఫ్ ఏది అంటే అఫీషియల్గా రిజల్ట్స్ అనౌన్స్ చేసేంత వరకు ఒరిజినల్ కట్ ఆఫ్ అనేది తెలియదు, అది ఎంత ఉండేది తెలియదు కదా. ఒక్కొక్క కేటగిరీలో కాంపిటీషన్ ఎక్కువ ఉండొచ్చు, ఒక్కొక్క కేటగిరీలో కాంపిటీషన్ తక్కువ ఉండొచ్చు. అది కట్ ఆఫ్ అనేది వ్యారీ అవుతూ ఉంటుంది. కానీ లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ కంటే మాత్రం తగ్గి మాత్రం కట్ ఆఫ్ ఉండదు, నాకు 100% నమ్మకం ఉంది. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ కంటే మాత్రం తగ్గదు. లాస్ట్ ఇయర్ 50 లక్షల మంది అప్లై చేసినా, ఇప్పుడు 30 లక్షల మంది అప్లై చేసినా అక్కడ ఉన్న పోస్టులు 50,000 కాబట్టి దానికి ఒక 2 లక్షల మంది 3 లక్షల మంది గట్టిగా కూర్చొని చదివేటోళ్ళు ఉన్నా కానీ వాళ్ళకు ఒక్కొక్కరికి 100 మార్క్స్ దాటిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. 30 లక్షల మందితో మనకు సంబంధం లేదు. ఆడ పోస్టులు ఎన్ని ఉన్నాయి? 30,000 ఉన్నాయి. ఆ 30,000 పోస్టులకి 30,000 మందినే తీసుకుంటారు. నీకు 30 లక్షల మందిలో 30,000 అంటే అది 1% వస్తుంది. సో 100లో ఒక్కడన్నా ఉన్నాడా ఫుల్ చదివేటోళ్ళు? అన్ని జాబ్స్కి చదివి ప్రిపరేషన్ అయ్యి మంచిగా చదివిన వాళ్ళు కూడా ssc gd apply చేస్తున్నారు, హైట్ ఉన్న వాళ్ళు. ఎందుకంటే ఏ జాబ్ దిక్కులేక, ఏ జాబ్ రాక. అండ్ కొంతమంది ప్యాషన్ తోటి సిఏపిఎఫ్ ఫోర్సెస్కి వెళ్దామని, పారామిలిటరీ ఫోర్సెస్కి వెళ్దామని వచ్చేటోళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమో వేరే జాబ్ దొరకక అసలు ఇంట్రెస్ట్ లేకున్నా ఏదో ఒక జాబ్ కావాలని వచ్చేటోళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్ చాలా ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ మంచి మంచి మార్క్స్ వచ్చినాయి. సో వాళ్ళకి చెప్తున్నా, ప్యాషన్ ఉన్న వాళ్ళకి చెప్తున్నా, మంచి స్కోర్ వచ్చి నమ్మకం ఉన్నా, లేదంటే కొంచెం ఓకే నా స్కోర్కి నేను క్వాలిఫై అవుతాను నమ్మకం ఉన్నా రన్నింగ్ కొర్రి, గ్యాప్ అనేది ఇయ్యకుర్రి. గ్యాప్ ఇచ్చిర్రు అనుకోర్రి నీకు బ్రీతింగ్ అనేది కంట్రోల్ కాదు, ఫ్యాట్ పెరుగుతుంది, నీకు ఆ జోష్ అనేది ఉండదు. Because 24 మినిట్స్లో 5K complete చేయడం is not a easy thing కదా. గట్టిగా ప్రాక్టీస్ చేస్తేనే అవుతుంది, లేకపోతే కాదు. అందరికీ ఆల్ the best. ఒక మంచి బ్రదర్ లాగా, ఒక వెల్ విషర్ లాగా చెప్తున్నా, ఎందుకంటే లాస్ట్ 2-3 బ్యాచెస్ నుంచి చూస్తున్నా కాబట్టి. సో అది అన్నట్టు గట్టిగా ప్రాక్టీస్ చేసుకోర్రి, లేట్ అయినా పర్లేదు, ఒక 3-4 మంత్స్ తర్వాత ఈవెంట్స్ పెట్టినా కానీ ఏం కాదు, కానీ ప్రాక్టీస్ మాత్రం అస్సలు ఆపొద్దు. నీకు 18 మినిట్స్లో, 19 మినిట్స్లో, 20 మినిట్స్లో 5K running పడ్డా నువ్వు గ్యాప్ ఇచ్చినావంటే ఆ టైమింగ్ మొత్తం కిందికి దిగుతుంది. సో దాన్ని కొంచెం బూస్టప్ చేయి, కానీ కిందికి అస్సలు దించకు, నీకే ప్రాబ్లం అవుతుంది. అంతే, అంతకుమించి ఏం లేదు. ఉంటా మరి, బాయ్.